హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? డే ఫార్టీ సిక్స్ అండి. ఈరోజు ఫ్లాట్ బ్యాంగిల్ మీద thread wrap చేస్తున్నాను. అదేంటి రీసెంట్గానే రౌండ్ మీద చేశారు కదా అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో ఫ్లాట్ బ్యాంగిల్ మీద కూడా thread wrapping చేయండి అని ఒక సిస్టరు పెట్టారనమాట. సో అందుకని ఈ వీడియో. ఇది నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది, కానీ నెమ్మదిగా నిదానంగా చేయండి. ప్రాక్టీస్ వచ్చినంత వరకు నెమ్మదిగా చేయండి. ప్రాక్టీస్ వచ్చిందంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేయొచ్చు. ఇది thread wrapping చేసేటప్పుడు నీట్ ఫినిషింగ్ ఇవ్వలేదనుకోండి, కస్టమర్ దగ్గర నుంచి మనం డబ్బులు తీసుకుంటాం కదా, ఆ డబ్బులకి వర్తబుల్గా మనం ప్రొడక్ట్ పంపించాలండి. లేదంటే కస్టమర్కి రీచ్ అయిన తర్వాత అయినా వాళ్ళకి తెలుస్తుంది. అండ్ మనం thread wrapping ఏదైతే నీట్ ఫినిషింగ్ ఇస్తామో కుందన్స్ ప్లేస్ చేసినప్పుడు అంత నీట్గా కనిపిస్తాయి. లేదంటే కొంచెం ఎగుడు దిగుడు సైడ్ అయిపోవటం ఇలా కనిపిస్తుంది అనమాట. సో ఈ రకంగా థ్రెడ్ మొత్తం ర్యాప్ చేసుకున్న తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంది, క్లియర్గా కావాలి అంటే లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను, కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మనం ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడే ఎండింగ్లో థ్రెడ్ ఫినిష్ అవుతుందండి. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే మనం చేసుకోవచ్చు. అండ్ చూసారా, ఇప్పుడు బ్యాంగిల్ పైన అలాగే థ్రెడ్ పైన కూడా కొంచెం థ్రెడ్ అదే గమ్ అప్లై చేసి కట్ చేసుకున్న తర్వాత దాన్ని అతికిచ్చేసుకోవచ్చు. సో ఇదొక్కటే కాదు, నేను ఇంకొక సిక్స్ బ్యాంగిల్స్ కూడా thread wrap చేశాను ఆర్డర్ ప్రకారంగా. సో ఈ రకంగా చేసుకోండి, మీకు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. చూసారా ఫినిషింగ్ ఎలా వచ్చిందో? సో ఇది ఎవరికైనా నా వీడియోస్ నచ్చాయి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఏమైనా tips కావాలి అంటే నేను వీడియో తీసి పెడతాను. Thank you so much for watching.